అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ అనుకోని అతిధి 21వ భాగం. శిరీష్ మౌనికాని కావాలనే తన అసిస్టెంట్లా ఉండేలా చేశాడని మౌనికాకి నిజం తెలిసిపోయింది. ఆ కోపంతో సెట్లోనే తన గదిలో ఉన్న లగేజ్ తీసుకుని మంచం మీద ఉన్న కొన్ని దుస్తుల్ని ఆవేశంగా బ్యాగ్లో పెట్టేసి బయటికి నడిచింది మౌనిక. దీపాలి వెనకాల నిల్చున్న ఆమె అసిస్టెంట్ ప్రసన్న పక్కనే కూర్చున్న శిరీష్ని చూసి, సార్ మీకు తెలియదనుకుంటా, మీ అసిస్టెంట్ వెళ్ళిపోతుంది. గతంలో శిరీష్ ఆమెని అసిస్టెంట్గా తీసుకున్నందుకు సంతోషంగా చెప్పింది ప్రసన్న. ఎందుకు? ఎక్కడికి? పూర్తిగా ఆమె వైపు చూడకుండానే పక్కకి తిరిగన్నాడు శిరీష్. అది దీపాలి మేడం నుండి లాక్కున్నారు కదా, ఆ నిజం తెలిసిపోయింది అని ప్రసన్న అనేసరికి ఒక్క ఉదుట్న లేచి మౌనిక వెనకాల వెళ్ళాడు శిరీష్. అది చూసి దీపాలి నవ్వుకుంది. సెట్లో బ్రేక్ ఇవ్వటం వల్ల కొంతమంది మాత్రమే ఉన్నారు. డైరెక్టర్ నందుకి అన్ని విషయాలు తెలుసు కాబట్టి ఏమీ పట్టించుకోకుండా తన పనిలో ఉండిపోయాడు. అతని పక్కనే ఉన్న మరో అసిస్టెంట్ శిరీష్ వైపు ఆశ్చర్యంగా చూస్తుండగా, మౌనిక ఆగు అంటూ శిరీష్ ఆమె చేతిలో ఉన్న బ్యాగ్ లాగేసరికి అది కింద పడిపోయింది. మౌనిక హడావుడిలో బ్యాగ్ జిప్ సరిగ్గా పెట్టకపోవటంతో పైనే ఉన్న ఇన్నర్స్ రెండు కింద పడిపోయాయి. అప్పటికే శిరీష్ మీద కోపంగా ఉన్న మౌనికకి అది చూడగానే చిరాగ్గా అనిపించింది. చుట్టూ ఉన్నవాళ్ళు తన్ని ఎవరైనా గమనిస్తున్నారేమోనని ఇబ్బందిగా చూసి అతని వైపు కోపంగా చూసి ముందుకి వంగి పడిపోయిన తన బ్రాని అందుకోపోతూ ఉండగా వెంటనే శిరీష్ తీసుకుని బ్యాగ్లో పెడుతూ, ఇంతకంటే మంచి బ్రాండ్ కొనిస్తాను, నాతో ఉండటానికి ఏమైంది అని మౌనికాని చూస్తూ అన్నాడు. ఆమెకి మొహమంతా సిగ్గుతో ఎర్రగా కందిపోయింది. మిస్టర్ శిరీష్, నా ఐటమ్స్ నాకు ఇస్తారా? పళ్ళు బిగబెట్టి కోపంగా అడిగింది మౌనిక. ఇస్తాను, నన్ను విడిచిపెట్టి వెళ్ళనంటే ఇస్తాను అని శిరీష్ అడగ్గానే మౌనికకి మరింత సిగ్గుగా అనిపించింది. సెట్లో ఉన్న ఆ కొందరు ఆమెను చూడనట్టు నటిస్తూ తమ పని చేసుకుంటూ ఉన్నారు. అది అర్థమవగానే శిరీష్ వైపు చూసింది. అతని మొహంలో ఏ కోశాన సిగ్గు కానీ ఇబ్బంది కానీ కనిపించలేదు. ఏమీ మాట్లాడకుండా అలానే నిల్చొని ఉన్న మౌనికాని చూసి, హార్ట్ సింబల్ ప్రింట్ ఉన్న అండర్వేర్ నీకింకా కావాలా అని శిరీష్ అడగటంతో అతని మీదకి సింహంలా దూకి మేడని కొరికెయ్యాలనిపించింది మౌనికాకి. ఒక్క అడుగులో అతని దగ్గరికి వెళ్ళి బ్యాగ్ని లాక్కొని బయటకొచ్చి వేలాడుతున్న లోదుస్తుల్ని వెంటనే బ్యాగ్లోకి సర్ది జిప్ పెట్టేసింది. నిజం చెప్పు, నాకు అసిస్టెంట్గా ఉండటానికి నీకు ప్రాబ్లం ఏంటి అని శిరీష్ అడిగేసరికి, నేనే అసిస్టెంట్గా ఉండాలా, ఇంకెవరూ వద్దా, ఎందుకింతలా బలవంతం చేస్తున్నారు తిరిగి అడిగింది మౌనిక.
అదంతా ఏంటంటే అందరూ నాతో మాట్లాడాలనుకుంటారు, నువ్వొక్కదానివే నన్ను పట్టించుకోకుండా ఓ సైకోలా చూసావు, అందుకే నువ్వు నాకు నచ్చావు, తప్పేంటి? శిరీష్ చెప్పగానే, ఆహా, ఇదంతా చెప్పగానే నేను నమ్ముతాననుకున్నారా? ఈ డైలాగ్ నేను ఆల్రెడీ ఓ నవల్లో చదివాను. ఇలాంటివన్నీ చెప్పినంత మాత్రాన మీకు అసిస్టెంట్గా ఉండను. రెండు చేతి పిడికిళ్ళు బిగించి అతని వైపు కోపంగా చూస్తూ అంది మౌనిక. అసలు నా గురించి ఏమనుకుంటున్నావు? ఒక రొమాంటిక్ నవల్ చదివి టిప్స్ ఫాలో అవుతున్నా అనుకుంటున్నావా అని శిరీష్ అడిగేసరికి మౌనిక ఏమీ మాట్లాడలేదు. నేను 3 లెక్క పెడతాను, ఉండటానికి ఒప్పుకోలేదంటే అంటూ ఆమె భుజం మీద నుండి బ్యాగ్ని మళ్ళీ లాక్కోబోయాడు శిరీష్. అతని చేతిని దూరంగా తోసేస్తూ, అవసరం లేదు, ఇక్కడే ఉంటాను, వెళ్ళి మీ షూటింగ్ని ఫినిష్ చేయండి అంటూ వెనక్కి తిరిగింది మౌనిక. ఓకే మంచిదే, నీ లగేజ్ ఇవ్వు, పట్టుకుంటాను అంటూ ఆమె దగ్గరికి వెళ్ళాడు శిరీష్. మీకులాగా ట్రిక్స్ ప్లే చేసి ఎక్కడికో వెళ్ళిపోను, అలాంటి దాన్ని కాదు. అయినా దీపాలిని నేను తప్పుగా అర్థం చేసుకునేలా చేశారు, ఇది ఎప్పటికీ క్షమించను అంటూ తన గదిలోకి వెళ్ళి లగేజ్ ఉంచి సెట్లోకి తిరిగొచ్చింది మౌనిక. మరో సీన్ కోసం షూటింగ్ రెడీ అవటంతో స్క్రూ టీం అంతా చేరుకున్నారు. శిరీష్ యాక్టింగ్కి ధీటుగా ఉంది దీపాలి యాక్టింగ్. నిజమైన భార్యాభర్తల్లా నటించారు. దీపాలి హావభావాలు చూసి ఆమె టాప్ పొజిషన్కి వెళ్తుందని అనుకున్నాడు నందు. ఆ రోజు షూటింగ్ అయిపోయిన తర్వాత శిరీష్ మౌనిక బయటకొచ్చారు. అతనికి దగ్గరగా నడవాలంటే భయపడింది మౌనిక. ఎలా ఉంది నా యాక్టింగ్ అడిగాడు శిరీష్. ఎవరైనా మీ యాక్టింగ్ బాగుంది అంటే నేనేం చేయలేను. ఇప్పటికీ మీకు దగ్గరగా నడవాలంటే మీ ఒంటి మీద ఉన్న వైరస్ ఏదో నాకు అంటుకుంటుందేమోనని భయంగా ఉంది. అతనికి దూరంగా జరుగుతూనే అంది మౌనిక. ఆఫ్కోర్స్ అది షూటింగ్, దాన్ని అక్కడితోనే మర్చిపోవాలి అని శిరీష్ అనగానే, నిజం చెప్పాలంటే షూటింగ్ అని మర్చిపోలేకపోతున్నాను, అంత బాగా చేశారు అని మనస్ఫూర్తిగా చెప్పింది మౌనిక. భాను శర్మ పేరుని ధీరజ్గా మార్చి ఏఎస్ ఎంటర్టైన్మెంట్ తరపున సింగర్గా పరిచయం చేశాడు అశ్వథ్. దీపాలికి సంబంధించిన వ్యక్తిని ఎవ్వరికీ తెలియకూడదని చాలా జాగ్రత్తలు తీసుకున్నాడు. భాను శర్మ కూడా తన టాలెంట్ని నిరూపించుకుంటూ నెమ్మదిగా పైకెదుగుతున్నాడు. ఆ రోజు షూటింగ్లో ఉండగా దీపాలికి ఫోన్ చేశాడు భాను శర్మ. దీపాలి, బావ నాకు చాలా సహాయం చేశారు. ఆయనే దారి చూపించకపోతే నాకు ఈ అవకాశం వచ్చేది కాదేమో. ఓ అవార్డు ఫంక్షన్కి సింగర్గా పిలిచారు. ఇదే నా మొదటి ప్రోగ్రాం, నువ్వు వస్తావా? భాను అనగానే, ఆ రోజు డేట్స్ చూస్తాను, పర్మిషన్ తీసుకొని ఖచ్చితంగా వస్తాను. కానీ ఈ ఫీల్డ్ నీకు కొత్త, ఎన్నో లోటుపాట్లుంటాయి, జాగ్రత్త అంటూ ఎన్నో జాగ్రత్తలు చెప్పింది దీపాలి. అవన్నీ పర్లేదు, నేను చూసుకుంటాను తేలిగ్గా అన్నాడు భాను. ఏదైనా ఇబ్బందిగా అనిపిస్తే మీ బావకి ఫోన్ చెయ్యి అని చెప్పి ఫోన్ పెట్టేసి ప్రసన్న వైపు చూసి తన షూటింగ్ డేట్స్ గురించి అడిగింది దీపాలి. అశ్వతి 20 రోజులకు ఒకసారి దీపాలిని చూడటానికి వస్తున్నాడు. ప్రసన్న ఎప్పటికప్పుడు షూటింగ్ విషయాలే కాదు, దీపాలి గురించి కూడా ప్రతి విషయాన్ని అందిస్తూనే ఉంది. ప్రసన్నని అశ్వతి తీసుకొచ్చాడు కాబట్టి ఇలా చేస్తుందని దీపాలికి కూడా తెలుసు. అశ్వతి ప్రేమని తలుచుకుంటూ తెలియనట్టు ఉండిపోయింది దీపాలి. 3 రోజుల తర్వాత అవార్డు ఫంక్షన్ కోసం రిహార్సల్స్కి వెళ్ళాడు భాను శర్మ. అతను కూర్చున్న గదిలో మరో ముగ్గురు సింగర్స్ కూడా ఉన్నారు. అందులో ఒకరు వాళ్ళకి ఎదురుగా ఉన్న టేబుల్ మీదున్న మ్యాగజైన్ని తీసి, ఇది ఎవరో గుర్తుపట్టారా? ఈమె పేరు దీపాలి, పొడుగు కాళ్ళ సుందరి. ఏఎస్ ఎంటర్టైన్మెంట్లో జాయిన్ అయ్యి ఆ బాస్నే కాళ్ళతో కట్టి పడేసింది. ఆ కాళ్ళని చూస్తే ఎవడైనా దగ్గరికి రావాల్సిందే అని అనగానే మిగతా ఇద్దరు గట్టిగా నవ్వారు. పక్కనే ఉన్న భాను శర్మ కోపంగా లెగిసి, ఇలా ఒక ఆడపిల్ల గురించి మాట్లాడటానికి సిగ్గులేదా? ఆమె ఎంత కష్టపడొచ్చిందో ఇండస్ట్రీ అంతా తెలుసు. ఇలా నోటికొచ్చినట్టు వాగితే ఇండస్ట్రీలోనే లేకుండా చేస్తాను. కోపంగా వార్నింగ్ ఇచ్చి బయటకొచ్చి వెంటనే దీపాలికి ఫోన్ చేశాడు భాను. ఇక్కడ 3 కుక్కలు నోటికొచ్చినట్టు వాగుతున్నాయి, కోపాన్ని తట్టుకోలేకపోతున్నాను, ఏం చేయమంటావు అని సీరియస్గా అడిగాడు భాను. ఏం జరిగింది? దీపాలి నిశ్శబ్దంగా అడిగింది. వాడు నీ గురించి పిచ్చి పిచ్చిగా వాగుతున్నాడు, పుచ్చ పగల కొట్టాలనిపిస్తుంది. బావ ఈ అవకాశాన్ని ఇప్పించారు, చెడ్డ పేరు వస్తుందని ఆగిపోయాను అని భాను అనగానే ఏం జరిగిందో అర్థం చేసుకుంది దీపాలి. నువ్వేం తొందరపడకు, ఆ ముగ్గురి పేర్లు ఎక్కడి నుంచి వచ్చారో తెలుసుకో చాలు, మిగతా అంతా నేను చూసుకుంటాను అని దీపాలి అనటంతో ఇంకా కోపం తగ్గని భాను, ఎప్పుడు, ఎలా, ఏం చేస్తావు అని ఆవేశంగా అన్నాడు. ఇండస్ట్రీ అంటే అలానే ఉంటుంది, ఎప్పటికైనా వాళ్ళు కనిపించి తీరాల్సిందే. మనకి అవకాశం దొరుకుతుంది, అప్పటి వరకు వెయిట్ చేయి, అనవసరంగా నీ కెరియర్ని పాడు చేసుకోకు. దీపాలి చెప్పేసరికి అతని కోపాన్ని నెమ్మదిగా తగ్గించుకొని ఫోన్ పెట్టేశాడు. పక్కనే ఉన్న మౌనిక ఇదంతా వింటూనే ఉంది. వెంటనే భాను శర్మకి ఫోన్ చేసి ఆ ముగ్గురు ఎవరో తెలుసుకుని ఆ పేర్లు తన పుస్తకంలో రాసుకుంది. ఎటువంటి ప్రచారం లేకుండానే 3 నెలల్లో దీపాలి చేస్తున్న మూవీ షూటింగ్ పూర్తయింది. తన భర్తగా డాక్టర్గా చేస్తున్న శిరీష్ వైరస్ని ఊరంతా వ్యాపించేలా చేసి ప్రయోగాలు చేస్తున్నాడని తెలిసేసరికి భయంగా ఆందోళనగా అతనితో కలిసి బ్రతికిన భార్యగా నటించిన దీపాలి ధైర్యంగా అతన్ని ఎదుర్కొని చంపాల్సిన సీన్ అది. చివరి సీన్ కాబట్టి అశ్వథ్ కూడా వచ్చాడు. నిజంగా దీపాలి నటించిన తీరును చూసి ఆశ్చర్యపోయాడు.
సీను ముగియగానే ఆమెని ఆ బాధ నుండి బయటపడేయాలి అన్నట్టు ఆతృతగా పరిగెత్తుకుంటూ వెళ్ళి దీపాలిని కౌగిలించుకున్నాడు. పిల్లలు స్కూల్ నుండి రాగానే తల్లిని హత్తుకున్నట్టు అనిపించింది డైరెక్టర్ నందుకి. మిస్టర్ అశ్వథ్, ఇది సినిమా షూటింగ్. మీ దీపాలి చేసింది నటన మాత్రమే, అదే నిజం కాదు. నటన నుండి బయటికి రావాల్సింది దీపాలి, మీరు కాదు అంటూ సరదాగా నవ్వాడు నందు. అశ్వథ్ అదేమీ పట్టించుకోకుండా షూటింగ్లో దీపాలి మొహం మీద పడిన రక్తపు మరకల్ని తన కర్చీఫ్తో నీటుగా తుడిచి, ఇన్నాళ్ళు షూటింగ్ కోసం దూరంగా ఉన్నది చాలు, ఇంకెప్పుడూ ఇలా ఉండొద్దు అంటూ కారు వైపు నడిపించాడు. మిస్టర్ అశ్వథ్, షూటింగ్ పూర్తయినందుకు రేపు పార్టీ ఉంది, దీపాలిని తీసుకుని రావాలి మీరు అన్నాడు నందు. అశ్వథ్ నందు వైపు చూసి సరే అన్నట్టు తల ఊపి దీపాలి కూర్చోటానికి కారు డోర్ ఓపెన్ చేశాడు. ఆ ఇద్దరిని చూసిన శిరీష్కి చాలా జలసీగా అనిపించింది. పక్కనే ఉన్న మౌనికాని చూసి, ఏంటలా చూస్తున్నావు, చూసేమన్నా నేర్చుకున్నావా అన్నాడు శిరీష్. మరో సినిమా దీపాలితో చెయ్యరా, ఎప్పటినుండి దీపాలిని చూడలేనా? మౌనిక బాధగా అనగానే శిరీష్ విసుగ్గా లేచి మేకప్ రూంలోకి వెళ్ళిపోయాడు. కారులో వెళ్తూ ఉండగా శిరీష్ బాధగా కూర్చున్న మౌనికాని చూసి, అంతగా బాధపడాల్సిన అవసరం లేదు, ప్రతి సినిమా దీపాలితోనే తీయాలంటే కుదరదు. అయినా ఇప్పుడు ఏ సినిమాకి ఒప్పుకోవాలనుకోవట్లేదు, ప్రశాంతంగా ఇంట్లో కూర్చుంటాను అని అనటంతో మౌనికకి పిచ్చిగా కోపం వచ్చింది. ఏంటి, ఏ మూవీకి ఒప్పుకోరా? అలాంటప్పుడు మీకు అసిస్టెంట్ ఎందుకు? దీపాలి దగ్గర హాయిగా ఉన్నాను, తీసుకురావాల్సిన అవసరం ఏంటి? ఏ మూవీస్ లేనప్పుడు మీ దగ్గర ఉండాల్సిన అవసరం ఏంటి? ఒకరి మొహం ఒకరు చూస్తూ కూర్చుందామా అంటూ అతని వైపు తిరిగి గొడవ పడింది మౌనిక. కారు డ్రైవింగ్ చేస్తూనే మౌనిక వైపు తిరిగి, అసలు నీ ప్రాబ్లం ఏంటి? షూటింగ్ చేస్తా అన్నా గొడవ చేస్తావు, వద్దన్నా గొడవ చేస్తావు. దీపాలిని చూస్తున్నంతసేపు మొహం వెలిగిపోతుంది, నన్ను చూస్తే ముడుచుకుపోతుంది. నాకు లేజీగా ఉండటం అంటేనే ఇష్టం, నేను లేజీగానే ఉంటాను అని శిరీష్ అనటంతో మౌనికకి రక్తం మరిగిపోయింది. లేజీగా ఉంటారో ఇంకెలాగైనా ఉంటారో అది మీ ఇష్టం, కారు ఆపండి, నేను ఇక్కడే దిగి వెళ్ళిపోతాను. మీ అసిస్టెంట్ అయినంత మాత్రాన చెప్పినట్టు వినాల్సిన అవసరం లేదు. కారులో ప్రయాణిస్తూ ఉండగానే కారు డోర్ తెరవపోయింది మౌనిక. వెంటనే ఆమె చేతిని గట్టిగా పట్టుకొని, సరే నేను లేజీగా ఉండను, షూటింగ్కి ఒప్పుకుంటాను, మా అమ్మ కంటే నీ తలనొప్పి ఎక్కువైపోయింది అంటూ ఎదురుగా ఉన్న రోడ్డు మీద దృష్టి పెట్టాడు శిరీష్. రెండో రోజు షూటింగ్ అయిపోయిన సందర్భంగా పార్టీకి వెళ్ళాలి కాబట్టి దీపాలితో కలిసి మరో హోటల్ గది తీసుకున్నాడు అశ్వథ్. ప్రొడక్షన్ టీం ఏర్పాటు చేసిన గదిలో ప్రసన్న ఒక్కతే ఉండిపోయింది. సోఫాలో పడుకొని మరో కొన్ని స్క్రిప్ట్స్ని చదువుతోంది దీపాలి.
అశ్వథ్ దగ్గరకొచ్చి ఆమెనెత్తుకొని మంచం మీద పడుకోబెట్టాడు. నా మేనేజర్ ఏమంటున్నారు? మరో మూవీకి సైన్ చేయొద్దా? అశ్వథ్ మెడ చుట్టూ చేతులు వేసి అతని బుగ్గ మీద ముద్దిస్తూ నవ్వుతూ అంది దీపాలి. ఈ మేనేజర్కి తెలియకుండానే స్క్రిప్ట్స్ చదువుతావా? ఎలాంటి కాంట్రాక్ట్ లేదు. ఆమె చేతిలో ఉన్న పేపర్లని పక్కకి పెడుతూ పక్కనే పడుకున్నాడు అశ్వథ్. అయితే పిల్లల్ని కనే ప్లాన్ ఉంది, మా వారితో బిజీగా ఉన్నాను అని చెప్పేనా? నవ్వుతూ అంది దీపాలి. అది కూడా చెప్పొచ్చు. మరో 2 రోజుల్లో నీ బర్త్డే అయిపోయాక ఆలోచిద్దామా? ఆమె జుట్టుని సరిచేస్తూ కళ్ళని బుక్కల్ని తడుముతూ అన్నాడు అశ్వథ్. 29 నుండి 30లోకి అడుగు పెడతాను. కెరియర్ కంటే నాకు పిల్లలే ముఖ్యం. నీకు 34 వస్తాయి. ఎప్పటికీ ఆలస్యం చేయటం మంచిది కాదేమో. అది నిజమే. లీవ్ పెట్టుకొని పొద్దుట రాత్రి కష్టపడదామా? ఇంకో 9 నెలల్లో నా వారసులు రావాలి అంటూ లైట్ ఆఫ్ చేసి దీపాలిని చుట్టేసుకున్నాడు అశ్వథ్. ఆ రాత్రి సమయంలో చాలా చీకటి పడ్డాక 70 సంవత్సరాల వయసున్న ఓ వ్యక్తి ఎయిర్పోర్ట్లో దిగాడు. బ్లాక్ సూట్లో ఉన్నాడు. అతను ఎవ్వరికీ తెలీదు. ప్రత్యేకించి ఏ పత్రికల్లోనే కనిపించలేదు. అయినా సరే అతను నడుస్తూ ఉంటే అతన్ని ప్రత్యేకంగా చూసేలా కనిపిస్తాడు. వయసులో ఉన్నప్పుడు అతన్ని ఆరాధించని ఆడవాళ్లే లేరు. అతనితో పాటు నడుస్తున్న వ్యక్తి, సార్ ఇలా రావటం మంచిది కాదేమో, అశ్వథ్ సార్కి తెలిస్తే ఏమవుతుందో అని అతను అనగానే, ఏమవుతుంది, నా మనవరాల్ని నేను చూడాలనుకుంటున్నాను. వాడు పెళ్లి చేసుకున్నాడు, తీసుకొస్తానని చాలాసార్లు అన్నాడు. ఈ కుటుంబ పద్ధతులు తెలీదా? అయినా వాడికేమీ తెలియాల్సిన అవసరం లేదు, నేనే మనవరాల్ని కలుస్తాను అంటూ అతని దారిన నడుస్తూ అన్నాడు అశ్వథ తాతయ్య. ఏఎస్ ఎంటర్టైన్మెంట్ కంపెనీకి చైర్మన్ అతను. ఏఎస్ కంపెనీని ఏర్పాటు చేయకముందు 10 సంవత్సరాలుగా సినిమా ఇండస్ట్రీలోనే ఉన్నాడు. అశ్వథ తాతయ్య రఘువీర్. అప్పట్లో అతను మూవీలో నటిస్తున్నాడు అంటే మొదటి రోజు నుండి మూవీ రిలీజ్ అయ్యే వరకు అతని అభిమానులు ఆరాటంగా ఎదురు చూస్తూ ఉండేవాళ్ళు. రెండో రోజు ఉదయం అశ్వథ్ ఆఫీసులో పని చేసుకుంటూ ఉండగా భరత్ వచ్చి అశ్వథ్ చెవిలో ఏదో చెప్పాడు. అతని చేతిలో ఉన్న పెన్ జారిపోయింది. ఆశ్చర్యపోయాడు అశ్వథ్. ఓ నిమిషం ఆలోచించిన తర్వాత అతని మొహంలో నవ్వు కనిపించింది. ఏం జరుగుతుందో చూద్దాం, మనము తెలియనట్టే నటిద్దాం అన్నాడు అశ్వథ్. కానీ బాస్, మేడంకి చెప్తే మంచిదేమో, జాగ్రత్తగా ఉంటారు. చైర్మన్ సార్ తెలివికి దీపాలి మేడం ఇబ్బంది పడతారేమో అని భరత్ అనేసరికి, మరేం పర్వాలేదు, దీపాలి చూసుకోగలదు. తాత వచ్చిన విషయం దీపాలికి కూడా చెప్పొద్దు, ఏం జరుగుతుందో చూద్దాం అంటూ నవ్వాడు అశ్వథ్. మిగతా కథ తర్వాయి భాగంలో. ఈ కథ వింటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.